సింగ్ గారు, చాలా రోజులు అయింది కలిసి.
చెప్పండి. యా, చాలా రోజుల, we have long time.
Long time to meet you.
Yes.
ఎలా ఉంది family? How is your family?
Yeah, is not bad, is going to good.
Good good.
Yeah.
Okay. ఇంకేంటి మరి విశేషాలు?
చెప్పాలి హనుమాన్ సింగ్, మీరు ఎట్లా? చెప్పాలి.
ఏ ఊరు మీది? ఎక్కడ? ఏ డిస్ట్రిక్ట్? ఏ ఊరు?
చెప్పాలి. మా ఊరు bychigeri, ఆదోని మండలం, కర్నూలు జిల్లా, Andhra Pradesh.
Andhra Pradesh.
And follow friends, Giridhar Singh 179 ఏది అది?
మీకు తెలియాలి, మీ ఛానల్ మెన్షన్ చేస్తాలేండి, మీరు ఏం చెప్పాల్సిన అవసరం లేదు, నేను మెన్షన్ చేస్తా.
యూట్యూబ్ ఛానల్. Okay okay ఓకే.
ఇంకేంటి మరి, ఎలా ఉంది మీ ఫార్మింగ్?
చెప్పాలి.
ఎలా ఉంది మీ
ఫార్మింగ్? పర్లేదు, ఎండలు ఎక్కువ ఉన్నాయి.
ఎండలు ఎక్కువ ఉన్నాయా?
యా.
అవును, మొన్నసారి అడిగినాం కదా, మిర్చి పంట ఏదో లాస్ వచ్చిందని చెప్పినాం.
మిర్చి పంటలు 4 లక్షలు లాస్ వచ్చింది ఫ్రెండ్స్.
4 lakhs.
4 lakhs వరకు వచ్చింది. మన గవర్నమెంట్ సర్కార్ కొంచెం మనకి సహకరిస్తే బాగానే ఉంటాయి. ఆ తర్వాత ప్లస్ సచివాలయంలో కూడా మేము అంత అప్లికేషన్ ఇచ్చిపడడం. అండ్ మనకి గవర్నమెంట్ సహకారం ఇస్తే కొంచెం నెక్స్ట్ కూడా మనం ఫార్మింగ్ చేయాలని ఇంట్రెస్ట్గా ఉంది. బట్ లాస్ వస్తే అప్పుల పాలయ్యి మనం ఏం చేయలేము కదా.
అంటే ఇప్పుడు రైతులకి గిట్టుబాటు ధర లేదంటున్నావు.
గిట్టుబాటు ధర లేదు.
ఎంత ఇస్తున్నారు ఇప్పుడు? దిగుబడి ఎంత వచ్చింది మీ పంట?
దిగుబడి అయితే బాగానే వచ్చింది. అయినా మనకి రేట్ లేకుంటే దిగుబడి వస్తే కూడా వేస్ట్ కదా.
అవును.
ఇప్పుడు మేము మాక్సిమం 5 lakhs వరకు ఖర్చు పెట్టాము. ఇప్పుడు దిగుబడి బాగానే వచ్చింది.
అవును.
అంత మన మార్కెట్ పోయి ఉంటే 92,000 వచ్చింది. మాక్సిమం 92,000 వచ్చింది.
అవును.
ఇప్పుడు మీరే అర్థం చేసుకోండి, 5 lakhs ఎక్కడ, 92,000 ఎక్కడ?
అయితే చాలా లాస్ ఉంది అంటున్నావు.
చాలా లాస్ ఏంది, మాక్సిమం ఆపోజిట్ జరుగుతుంది.
ఆపోజిట్. అంటే ఇది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న అంటే సిచ్యువేషన్ గవర్నమెంట్ వల్ల వచ్చిందా, లేదంటే ఎక్కువ మీరు రైతులు పంట పండియడం వల్ల వచ్చిందా? రైతు మిర్చి పంట
రైతులు ఎంత పండించినా తక్కువే. ఎందుకంటే అక్కడ ట్రాన్స్పోర్ట్ లేదు, వేరే దేశానికి కానీ, వేరే రాష్ట్రం కానీ, వేరే స్టేట్ కానీ.
ట్రాన్స్పోర్ట్ అనేది ఇప్పుడు దాని ట్రాన్స్పోర్ట్.
ట్రాన్స్పోర్ట్ ఉంటే కదా. ట్రాన్స్పోర్ట్ ఆపినారు.
అవును.
For example Bihar and Arunachal Pradesh, అట్లా నేపాల్ అండ్ బంగ్లాదేశ్ అలాంటికి ట్రాన్స్పోర్ట్ అవుతుండే ఒకప్పుడు. మన నరేంద్ర మోడీ గారు అంటే చెప్పకూడదు కానీ పొలిటీషియన్స్ గురించి కొంతమంది వల్ల
చెప్పడంలో తప్పలేదు. మీరు సామాన్యులు, ఒక యువకులు, ఒక ప్రశ్నించే హక్కు మీకు ఉంది.
ఉంది.
రాజ్యాంగం ప్రకారము మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పిన విధంగా ప్రతి ఒక్కరికి ప్రశ్నించే హక్కు ఉంది, అడగడంలో తప్పు లేదు.
ఇప్పుడు తప్పు లేదు.
నీదేం గవర్నమెంట్ యాంటీ కాదు.
ఇప్పుడు నేనేమి యాంటీ కాదు, యాజ్ అ ఫార్మర్ గా నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ లేకుంటే ఇప్పుడు దిగుబడి ఎంత వచ్చినా వేస్టే కదా.
అదే అదే అదే. అవునవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీకు చెప్తున్నా, ఇప్పుడు 100 క్వింటాలు వచ్చినాయి.
ఇప్పుడు నాదే 100 క్వింటాలు వచ్చినాయి.
అవును.
అట్లా 100 మంది వచ్చాయనుకో, ఎవరు తీసుకుంటారు? ఫర్ బిజినెస్ మ్యాన్ కానీ వ్యాపారస్తులు కానీ ఎంత అని తీసుకుంటారు వాళ్ళు? ఫర్ లొకేటర్ బట్టి ఉంటాయి.
అవునవునవును.
అక్కడ ట్రాన్స్పోర్ట్ ఉంటే కదా మనకి రేటు దిగుబడి గిట్టుబాటు అయ్యేది. కరోనా టైంలో కూడా మనకి రేట్లు అందాయి అంటే ఎందుకు మీరు చెప్పండి.
అవును. కరెక్ట్. కరెక్ట్.
కరోనా టైంలో కూడా మాకు రేట్లు అందుబాటులో ఉన్నాయి,
అంటే కరోనా టైంలో ట్రాన్స్‌పోర్ట్ ఆల్‌మోస్ట్ ఆపినారు.
ఆపలే, జరిగినాయి.
జరిగినాయి.
అందుకే కదా మాకు గిట్టుబాటు అయింది.
హ్మ్.
ఇప్పుడు 30,000 పోయిన కాడ ఇప్పుడు 12,000 11,000 పోతున్నాయంటే మీ ఇమాజినేషన్కే విడిచిపెడుతున్నా,
హ్మ్. అట్లా అంటున్నారా?
మీరే అర్థం చేసుకోవాలి.
అయితే ఇంతకుముందు పోయినసారి 30,000 పోయేది.
28,000 30,000 పోయినాయి కొన్ని.
కింటము.
అంటే కొన్ని ఇప్పుడు ఎగ్జాంపుల్ అంటే బ్రాండ్ బట్టి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కారం కాయ అని, డీలక్స్ అని, 5531 అని, తర్వాత బ్యాడిగి అని.
హ్మ్. హ్మ్.
బ్యాడిగిలో కూడా 3-4 టైప్స్ ఉన్నాయి. 2043 డబల్ ఎగ్జాంపుల్ 1043 అలాంటివి ఉన్నాయి. దానికి రేట్ ఎక్కువ. కడ్డికాయ కానీ ఇప్పుడు కడ్డికాయ కరోనా టైంలోనే 92,000 90,000 70,000 పోయినాయి.
హ్మ్.
ఇప్పుడు ఎక్కడ 20,000 కూడా పోవడంలే. ఎందుకు?
మీరేది పండిస్తారు ఎక్కువ?
ఇప్పుడు మేము కడ్డికాయ వేసినాము, 2043 బ్యాడిగి వేసినాము, కారంకాయ 5531 కూడా వేసినాము.
హ్మ్. అవునవును.
అయినా అన్ని రేట్లు అదే 12,000 11,000.
మెయిన్ ట్రాన్స్‌పోర్ట్ ప్రాబ్లమ్ అంటున్నావు.
ఇప్పుడు పైన ట్రాన్స్పోర్ట్ ఇప్పుడు పోతుంటే కదా పంట బాగా వచ్చింది.
ఆ! పంటయితే బాగొచ్చింది నీకు.
ఇప్పుడు ఎగ్జాంపుల్ నీకే చెప్తా, ఇప్పుడు నువ్వు ఎంత తినేది ఉంటే అంత తింటావు.
హ్మ్. అంతే తింటాము.
ఇప్పుడు ఎక్కువ పెడితే ఎవరు తింటారు?
కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
వేస్ట్ చేసి పారేస్తారు కదా.
అవునవును.
ఇప్పుడు మా పరిస్థితి అట్లే అయిందయ్యా, Transport problem అయింది.
Main transport problem. దీని గురించి గవర్నమెంట్ కొంచెం చొరవ తీసుకొని వీడియో ప్రకారంగా చెప్పు.
గవర్నమెంట్ కూడా చెప్పాలి.
వీడియోలో కనిపిస్తుంది కదా!
ఇంక వీడియోలో చెప్పేది ఏముంది, ఇంక మన మాటలు ఉంటాయి, మనం చెప్పేది ఉంటది.
ఆ! హ్మ్. అవును.
ఇప్పుడు ఇంకోటి చెప్పాలనుకుంటున్నాను నేను, ఏంటంటే ఇప్పుడు కొంతమంది సెలబ్రిటీస్ బెట్టింగ్ యాప్స్ గురించి చెప్పాలనుకున్నా, అది రాంగో రైటో మీకు తెలియాలి.
హ్మ్. చెప్పు. ఆ! అవునవునవును. కరెక్ట్. ఇప్పుడు తెగ వైరల్ అవుతుంది కదా! యూట్యూబ్‌లో.
తెగ వైరల్ అవుతుంది.
అవునవునవును. యెస్.
ఇప్పుడు చాలా సెలబ్రిటీస్ ఆ యాప్ ఎక్కించుకో, బెట్టింగ్ ఆడు, 1:6, 1:10, 1:7 అంటే యువకులు కానీ టీనేజర్స్ కానీ అట్రాక్ట్ అవుతారు.
ఎవరైనా తప్పకుండా అవుతారు.
ఇప్పుడు 10 రూపీస్ పెడితే 500 వస్తాయంటే ఎవరన్నా కానీ ఎంకరేజ్ చేస్తారా లేదా?
హ్మ్. కరెక్ట్. కరెక్ట్.
ఇప్పుడు ఇంట్లో వాళ్ళని బాధ పెట్టి నాకు ఎగ్జామ్ ఫీజు ఉంది, అది ఉంది, ఇది అని డబ్బులు వేయించుకుంటారు.
అవును.
వాళ్ళు ఏం చేస్తారు, బెట్టింగ్ యాప్స్ ఆడి మరి ఆ బెట్టింగ్ యాప్స్ ఓడిపోయిన తర్వాత ఏం చేస్తారు, మళ్ళీ పేరెంట్స్కే ఇబ్బంది పెడతారు.
హ్మ్. కరెక్ట్. కరెక్ట్.
నాకు ఆ డబ్బులు అవసరం ఉంది, ఇది అది.
హ్మ్.
లాస్ట్కి ఏం చేస్తారు, పేరెంట్స్కే ఇబ్బంది పెడతారు.
ఇబ్బంది పెడతారు.
ఇప్పుడు పేరెంట్స్ కూడా కొంతమంది రిచ్ ఉండొచ్చు, పూర్ ఉండొచ్చు, ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటూ ఉండొచ్చు, కూలి పనులు చేసుకునే ఉండోళ్ళు ఉండొచ్చు.
ఆ! ఇప్పుడు నేనేమంటున్నానంటే పేరెంట్స్ వీళ్ళని పక్కన పెడితే, వీళ్ళు ఉన్నతమైన స్థానంలో ఉండి ప్రజల చేత ఎంకరేజ్, ఇప్పుడు ఎవరైనా ఎంకరేజ్ చేస్తేనే కదా ముందుకు పోయేది. ఒక సెలబ్రిటీ స్థానంలో ఉండి ఇలాంటివి చేస్తున్నారు, దాని పట్ల మీరు ఏం చెప్తారు వీళ్ళ గురించి?
ఇప్పుడు ఇప్పుడు నేను దాన్ని బట్టి ఏం చెప్తానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ గవర్నమెంట్ అనేది వాళ్ళని బ్యాన్ చేసి,
వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్ ని
యూట్యూబ్ ఛానల్ బ్యాన్ చేసి, ఎవరైతే ప్రమోట్ చేసినారో వాళ్ళని అరెస్ట్ చేసి విచారణ పంపించి
అవును, కొంచెం వాళ్ళకి భయాందోళన గురి చేస్తే వాళ్ళకి భయం పెట్టాల.
భయాందోళన కాదు, మీరుకి ఎవరికి ఎంకరేజ్ చేసినారో మీకు డబ్బు, వాళ్ళకి డబ్బులు ఇచ్చింటారు, మీకు తెలియంది ఏం లేదు.
కరెక్ట్. అవును,
ఇప్పుడు యాజ్ ఎ సెలబ్రిటీ మీకు ఇది అడ్వర్టైజ్మెంట్ చేయంటే వాళ్ళకి పర్సంటేజ్ అని ఉంటుంది కొంచెం,
వాళ్ళు చేసుకోవాలంటే నానా రకాలు ఉన్నాయి, బట్ వాళ్ళు ఎందుకు బెట్టింగ్ యాప్స్ మీద ఇంట్రెస్ట్?
నానా రకాలుగా ఉంటాయి. బెట్టింగ్స్ యాప్స్ అంటే ఇప్పుడు ఎట్లుందంటే సమాజంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఒక 3-4 గేమ్స్ వాళ్ళు విన్ అయ్యేటట్లు చేస్తారు.
ఎస్,
తర్వాత ఏం చేస్తారు, ప్రతి ఒక్క మ్యాచ్ కానీ ఏదైనా కానీ లూజ్ చేసి వాళ్ళని వాళ్ళ బలహీనతని లాక్కుంటారు, వాళ్ళ వీక్ పాయింట్ని కానీ వాళ్ళ డబ్బుల్ని అంతా లాక్కుంటారు.
వాళ్ళ వీక్నెస్ పాయింట్ని
వాళ్ళు ఏమంటే డిప్రెషన్లో పోతారు కొంతమంది. డిప్రెషన్లో పోయినాక ఏం చేస్తారు, వాళ్ళు సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటారు. అలాంటి జరగకుండా మన గవర్నమెంట్ కానీ మన పోలీస్ చర్య తీసుకోవాలి కంపల్సరీ.
చర్య తీసుకోవాలి. ఇప్పుడు నా అన్వేషణ చాలా పోరాటం చేస్తా ఉన్నాడు, ఆయన గురించి మీరేం చెప్తారు?
ఇప్పుడు ఇప్పుడు నా అన్వేషణ ఆయన వ్యక్తి కూడా యూట్యూబరే, ఆయన కూడా మంచిగా చేసినాడు అది ఇది.
యూట్యూబరే
ఆయన కూడా వన్స్ అప్ టైంలో కూడా ఆయన కూడా బెట్టింగ్ యాప్స్ ని ఎంకరేజ్ చేశాడు, ప్రమోట్ చేసినారు.
ప్రమోట్ చేసినాడు. మరి ఇప్పుడు బాగానే చేయకూడదని.
చేయకూడదని అంటే కొంత ఇప్పుడు నీకే నాకు పడదు అనుకో, అప్పుడు ఏం చేస్తావు, నీకు నెగిటివిటీ సృష్టించాలని ఆయన అట్లా బెట్టింగ్ యాప్స్ ని ఆ పిల్లోడు చేస్తున్నాడు, ఆ యూట్యూబర్ చేస్తున్నాడు అని చెప్తున్నాడు.
అవును,
ఆయన కూడా చేసినాడు. ఇప్పుడు ఆయన తప్పే, వేరే వాళ్ళు చేసింది కూడా తప్పే.
ఆయన కూడా అయితే వీడియోలు చూసినారు మీరు.
ఆయన కూడా చూసినా ఆయన మంచి యూట్యూబరే, ఫారెనర్స్ తిరుగుతుంటాడు, బాగానే చేస్తుంటాడు.
ఈ బెట్టింగ్ యాప్స్ అనేది మొత్తానికి అవాయిడ్ చేయాలి,
అవాయిడ్ కాదు, బ్యాన్ చేయాలి.
బ్యాన్ చేయాలి.
ఎవరైతే ఎంకరేజ్ చేస్తున్నారో వాళ్ళు ఫస్ట్.
కొంతమంది ఏమంటున్నారంటే ఇప్పుడు మా సామాన్యులు మా మీద పడడం ఏంటి, ఇప్పుడు యాప్స్ నే గవర్నమెంట్ బ్యాన్ చేయొచ్చు కదా మొత్తం ఇండియా వైడ్ అని చెప్తా ఉన్నారు. దాని గురించి అంటే యాప్ ఇప్పుడు యాప్స్ ఉంటారు కదా, వాళ్ళ యజమాన్యాన్ని వాళ్ళని అరెస్ట్ చేయొచ్చు కదా, వాళ్ళని ఇది చేయొచ్చు కదా అనే లెక్కలో మాట్లాడుతున్నారు. మరి దాని గురించి మీరు
ఇప్పుడు నేను కూడా అదే కదా అనేది, మీకు
మెయిన్ యాప్స్ ని బ్యాన్ చేయాలి.
యాప్స్ ని బ్యాన్ చేయాలి. ఇప్పుడు నాలో అంటే కూడా ఉన్నాడు.
వీళ్ళని
ఇప్పుడు నేను కష్టపడుతున్నా కానీ ఫలితం దొరకడం లేదు.
రైతు వ్యవసాయం
వ్యవసాయం ఫార్మింగ్ చేస్తున్నా. ఇప్పుడు నేనేం చేస్తా, 100 రూపాయలు పెడితే 500 వస్తాయనే ఆశతో ఇప్పుడు నేను 100 రూపాయలు వేసాను అనుకో ఏదైనా యాప్ని, ఫర్ ఏదైనా మ్యాచ్ని, ఇప్పుడు 500 వచ్చినాయి.
కరెక్ట్.
500 తర్వాత 1000 వేసిన, 1000 తర్వాత 10,000 వేసిన, 10,000 తర్వాత ల్యాక్ వేసిన. అట్లా వచ్చినప్పుడు ఇప్పుడు నేనేం ఫార్మింగ్ చేస్తాను చెప్పండి?
కరెక్ట్ కరెక్ట్. ఉన్న ఎకరాలలో అమ్మేసి వేయాల్సి వస్తుంది, బెట్టింగ్ ఆడాల్సిన పరిస్థితి వస్తుంది.
అమ్మేసి బెట్టింగ్ ఆడతా పరిస్థితి. ఈ రోజు కాకుండా రేపు వస్తుందని ఆశతో చేస్తూనే ఉంటా.
Correct correct.
అలాంటప్పుడు ఏం చేయాలి? యాప్స్ని కానీ వాళ్ళ నెటిజన్స్ కానీ బ్యాన్ చేయాలి.
ఇప్పుడు ఇప్పుడు ఆడే వాళ్ళ గురించి మీరు ఏం చెప్తారు యువతకి? మీరు ఒక ఇప్పుడు చెప్పండి.
ప్లీజ్ ఫ్రెండ్స్, చాలా మంది కోల్పోయినారు, దయచేసి చెప్తున్నా. ఇప్పుడు నిన్నటి నుంచి ఐపీఎల్ బెట్టింగ్ ఐపీఎల్ జరుగుతుంది. చాలా మంది మామూలుగా సాధారణంగా ఎంజాయ్ చేసేవాళ్ళు మామూలు బెట్టింగ్ చేస్తుంటారు సాధారణంగా.
అంటే దానికి అడిక్ట్ కాకూడదు మెయిన్ ఫస్ట్.
నేను ఏం చెప్తున్నానంటే అడిక్ట్ కాకూడదు. ఇప్పుడు 500 వేసి 2000 సంపాదించినదని అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రాడ్. ఎందుకంటే అది ఇప్పుడు ఈరోజు 500 వచ్చేది రేపు 2000 వస్తుంది అనుకో, 2000కి 20,000 ఎక్కడ వేసింటారు, వాళ్ళ చేతిలో ఉంటుంది. అది ఐపీఎల్ అనేది మ్యాచ్ ఒక జరుగుతుంటుంది, వాళ్ళు వేసేది వేస్తుంటారు. లాస్ట్కి లాస్ అయ్యేది మళ్ళాంటి యువకులు ప్లస్ అమాయకులే.
యువకులే,
కానీ పైన ఉన్న అదేమంటారు యాజమానం కానీ ప్లస్ బుక్ కీపర్లు కానీ ఎంజాయ్ చేస్తుంటారు.
ఎవరు లాస్ కారు.
వాళ్ళకి ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏదైనా మ్యాచ్ జరుగుతుంది అనుకో, 70% ఇస్తారంటే చాలా మంది 30%కి వేస్తారు అనుకో, అప్పుడు చాలా మంది వేస్తారు, రేటింగ్స్ ఇస్తారు.
రేటింగ్స్
అప్పుడు ఏమవుతుంది, లాస్ట్కి ఏదో ఒకటి మ్యాచ్ గెలుస్తారు, లాస్ చేసేటట్లు చేస్తారు. దయచేసి చెప్తున్నా,
చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోయినారు ఈ విషయం దీనివల్ల.
ప్రాణాలు కోల్పోయినారు, సూసైడ్ అటెంప్ట్ చేసినారు కూడా మీకు చెప్పిన.
అప్పుల బాధ ఎక్కువయ్యి సంథింగ్
అప్పుల బాధలు ఎక్కువయ్యి చాలా మంది యువకులే, టీనేజర్సే అవార్డ్ అవుతున్నారు, అట్రాక్ట్ అవుతున్నారు.
దీనికి అట్రాక్ట్ అవుతున్నారు.
దయచేసి చెప్తున్నా అందరికీ బెట్టింగ్స్ యాప్స్ అనేది ఆపేయడం మంచిదని నా ఉద్దేశం.
అదే పని చేసుకొని బతకండి రా నాయనా, ఇట్లాంటి దాంట్లోకి అసలు.
ఎట్లా అంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చేస్తేనే 500 ఇస్తారు మాకి.
ఒకరి కింద కూలి పోయినా తప్పు లేదు, కానీ ఇట్లాంటి దాంట్లోకి
ఇట్లా అదేమంటారు, బద్ధకం ఏర్పడుతుంది.
ఏర్పడడం వల్ల ఇట్లాంటి పనులు చేస్తా ఉన్నారు.
ఇప్పుడు అది ఏదో అంటారు, వంగి పని చేసి 500 సంపాదించే ఆ 500 విలువ చూడు, విలువ తెలుసు.
అంటే కష్టపడితే విలువ తెలుస్తుంది కదా. తెలుస్తుంది.
ఇప్పుడు ఓకే 2000 వస్తే ఏం చేస్తాను, తాగి ఎంజాయ్ చేసి పబ్బు పోయి ఎంజాయ్ పండుగ అంటావు.
ఎంజాయ్ పండుగ, ఎంజాయ్ పండుగ.
మరి ఏమంటావు, రేపు మ్యాచ్ చూసుకుందాంలే అంటావు.
ఎస్.
ఆ మైండ్ సెట్ చేంజ్ చేసి మంచిగా చదువుకొని మంచిగా స్టడీ చేసి మంచిగా మీ తల్లిదండ్రుల్ని పేరు నిలబెట్టాలనేది నా కోరిక, నా యొక్క మెసేజ్.
నీ యొక్క మెసేజ్.
మీరు మెసేజ్ ఏమన్నా అనుకోండి.
Okay okay.
ఇప్పుడు సమాజంలో చాలా మంది బెట్టింగ్స్ కి అవార్డ్ అయ్యి తాగడం, ఈ పబ్బు పోవడం ఇవే జరుగుతున్నాయి. కానీ ఏ యువకుడు కానీ ఏ చదువుకుని ఆయన వాడు కానీ నేను ఏదో ఒకటి మంచిగా సెటిల్ అయ్యి జాబ్ చేసి మన తల్లిదండ్రుల్ని మంచి స్థిర స్థానంలో పెట్టాలనే ఉద్దేశమే లేదు.
Present generation.
ఈ ప్రజెంట్ జనరేషన్ ఎట్లా తయారైందంటే, తప్పుగా అనుకోవద్దండి, నేను చెప్తున్నా. వన్స్ అప్ అండ్ టైంలో కొంతమంది చదివిస్తే చదువుకి విలువ ఇచ్చి, కొంతమంది చదివిచ్చి చదువు అన్నం తినకుండా కూడా చదివి ఐఏఎస్ ఐపీఎస్లు అయినారు.
తల్లిదండ్రులు ఎంతో మంది వాళ్ళు తిని తినక పిల్లల్ని
తల్లిదండ్రులు తినక వాళ్ళని ఇబ్బంది పెడక అట్లా అయినా ఈ జనరేషన్ ఎట్లా అయిందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఆ డబ్బులు వేసుకొని తల్లిదండ్రుల్ని వాళ్ళని ఎమోషన్ని అర్థం చేసుకోకుండా ఎంజాయ్ చేసుకుంటా ఆ లవ్వులని ఇదని ఇదని చెప్పకూడదు.
పెట్టకుండా చదివించినారు.
జనరేషన్ అనేది చాలా ద్రోభారంగా తయారై, ఇది నా ఉద్దేశం.
ఇంకేంటి మరి మీ జర్నీ ఎలా ఉంది?
మన జర్నీ గురించి ఇంకేం చేస్తాం, మామూలుగా పని చేసుకుంటా, పొలంలో పని చేసుకుంటూ ఉంటా, టైం దొరికినప్పుడల్లా చదువుకుంటూ ఉంటా, అక్కడ గవర్నమెంట్ జాబ్స్ కూడా ప్రిపేర్ అవుతుంటా.
Government job
yeah,
ఎట్లుంది? గవర్నమెంట్ జాబ్స్ ఏమన్నా వదిలినారా ఎట్లా?
ఇంకా వదులుతూనే అంటే చెప్పకూడదు, కొన్ని అవి వదులుతాం ఇది వదులుతాం అని టైం డిలే చేస్తూనే ఉంటారు.
డిలే చేస్తా ఉన్నారు.
ఫర్ ఎగ్జాంపుల్ అప్పుడు వైఎస్ఆర్పి గ్రౌండ్లో 2020 2000లో కానిస్టేబుల్ పోస్టులు ఇచ్చారు. ఇప్పుడు వరకు అది ఓన్లీ ప్రిలిమ్స్ ఫిజికల్ టెస్టులు చేశారు కానీ మెయిన్ ఎగ్జామ్స్ చేయలేదు. ఇట్లా ఉంది మన ఏపీ
పరిస్థితి.
పరిస్థితి.
ఇప్పుడు బాగానే కంపెనీస్ అవి బాగానే వస్తున్నాయి కదా ఇప్పుడు మన ప్రజెంట్ తెలుగుదేశం గవర్నమెంట్.
ఇప్పుడు నువ్వు
అంటే పోయిన గవర్నమెంట్ లో అనేది
నువ్వు ఏమని అనుకో, ఇట్లా చెప్తున్నానే,
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉచితాలకు ఎక్కువ అట్రాక్ట్ అయినారు ప్రజలు అనేది వింటా ఉన్నాం.
ఉచితం కాదు. ఇప్పుడు ఎక్కడో ఒక కంపెనీ స్థాపిస్తారు, అది డెవలప్ అయ్యే వరకు ఎప్పుడైతే తెలీదు.
ఎస్.
ఇన్ని జాబుల్స్ అన్ని ఇచ్చారంటారు, క్లారిటీ ఉండదు. ఇప్పుడు 5000 మెంబర్స్ని తీసుకున్నామంటారు, కానీ అక్కడ ఉండరు,
5000 అనేది ఉండదు
ఉండదు. ఊకే ఊకే అట్లా సోషల్ మీడియాలో పబ్లిసిటీ చేస్తారు కానీ ఏముండదు ఫ్రెండ్స్.
చెప్పుకుంటారు.
ఏమనంటే
అవుతుంది. ఏమంటే ఇప్పుడు మనం ప్రజెంట్ ఏపీ గవర్నమెంట్ కష్టాల్లో ఉంది కాబట్టి ఇప్పుడు అభివృద్ధి అనేది పోయిన గవర్నమెంట్ లో అంతగా జరగలేదని అనేసి అంటా ఉన్నారు.
నా కష్టాలు ఏందిలే, ఇప్పుడు అభివృద్ధి అయ్యలేదని నేను ఒప్పుకుంటా.
కానీ అభివృద్ధి కావాలంటే ఇంకా 20 years.
main First of all మన వాళ్ళు ఈ ఉచిత పథకాలు అనేది అవాయిడ్ చేయాల. దాని గురించి ఏమంటారు మీరు?
ఇప్పుడు ఉచిత పథకాలు,
ఉచితాల వల్ల గవర్నమెంట్ దెబ్బతింటా ఉంది, అప్పుల పాలవుతా ఉంది.
ఇప్పుడు ఉచిత పథకాలంటే ఇప్పుడు పల్లెటూరులో జనాలు ఉంటారు.
అవును
ఇప్పుడు వాళ్ళకి డబ్బులు ఇచ్చినప్పుడు నువ్వు ఏమవుతావు? దేవుడు అవుతావు.
అవును, ఎస్.
ఇప్పుడు నువ్వు పని చేయలేకుండా ఊరికే డబ్బులు ఇస్తే దేవుడే అయ్యేది, టెంకాయ కొడతారు.
దేవుడేం టెంకాయ కొడతారు,
అలాంటప్పుడు మళ్ళా ఆయననే ఎంకరేజ్ చేస్తారు. కానీ నువ్వు ఎంకరేజ్ చేస్తారు, నువ్వు కష్టపడి పని చేస్తే నేను డబ్బులు ఇస్తానంటే ఎవరు చేస్తారు?
డబ్బులు ఇచ్చేవాడిని ఎంకరేజ్ చేస్తారు. నువ్వు అభివృద్ధి చేస్తా అది చేస్తా అంటే ఎవరు చూడరు.
అదే ఎవరు ఒప్పుకోరు.
ఉద్యోగాలు ఇస్తా అవి ఇస్తా ఇవి ఇస్తా.
అది ఇస్తానంటే ఎవరు ఒప్పుకోరు.
నాకు అమ్మఒడి రాలేదు, 45 ఏళ్ళు 18 ఏళ్ళు డబ్బులు రాలేదు.
అది రాలేదంటే రాలేదంటే ఎవరు ఒప్పుకోరు. That's why ఇప్పుడు నేను గవర్నమెంట్ కూడా వ్యతిరేకం, ఆపోజిట్ కాదు.
యాజ్ ఎ కామన్ మ్యాన్ గా మీరు
ఎందుకంటే ఎందుకంటే వాళ్ళ దగ్గర బడ్జెట్ ఉంటే వాళ్ళు కూడా డెవలప్ చేస్తారు.
ఎవరికైనా చేయాలనే ఉంటుంది కదా, మంచి పేరు తెచ్చుకోవాలనే ఉంటుంది.
ఇప్పుడు ఏ పార్టీ అయినా, నేను పార్టీ అయితే విభజించను. ఇప్పుడు ఏ పార్టీ అయినా డెవలప్ చేసి మంచి పేరు చేయాలనే ఉంటుంది. మీకు అర్థమవుతుందో లేదా నేను చెప్తున్నా.
అర్థం అవుతుందిలే మీరు చెప్పేది అర్థమవుతుంది.
ఇప్పుడు ఏ పార్టీ అయినా అదే ఏమంటారు, గవర్నమెంట్ ఫామ్ చేసిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటారు, ప్రజలకి న్యాయం చేయాలి, ప్రజలకి రిఫార్మ్ చేయాలి, by the people for the people అని ఎందుకంటారంటే గవర్నమెంట్ అంటే వాళ్ళకి తగింది, వాళ్ళకి అభివృద్ధి డెవలప్మెంట్ చేస్తే రేపు భవిష్యత్తులో మన గవర్నమెంట్ అని, మన గవర్నమెంట్ అనేది కాదు, ఏ గవర్నమెంట్ అయినా ఎంకరేజ్ చేస్తారు అట్లా.
yes. ఎంకరేజ్ చేస్తారు.
That's why నేను ఇప్పుడు తెలంగాణే ఉంది ఎగ్జాంపుల్ చెప్తున్నా.
ఇప్పుడు మీరు ప్రజెంట్ ప్రజలు ఒక రకంగా ఆలోచిస్తారు, గవర్నమెంట్ కి మీరు సలహా ఇవ్వాలనుకుంటే ఏ సలహా ఇస్తారు మీరు గవర్నమెంట్ కి? ఏ విధంగా వెళ్తే మన రాష్ట్రం అభివృద్ధి అవుతుంది?
ఇప్పుడు నేను సలహా ఇచ్చే అంత గొప్పని కాదు, ఎగ్జాంపుల్ చెప్తున్నా.
అట్లా అంటారా?
ఇప్పుడు ఎమ్మెల్యే ఉంటారు, ఎమ్మెల్సీ ఉంటారు, ఎంపీ నాయకులు ఉంటారు, ఇప్పుడు నా చీఫ్ మినిస్టర్, డిప్యూటీ వాళ్ళు ఏమేం చేస్తే డెవలప్ అవుతుందో వాళ్ళకి తెలుసు.
అవును. ఎస్,
ఇప్పుడు నేను ఎంత చెప్తే కూడా వాళ్ళకి అర్థం కాదు.
కరెక్ట్ కరెక్ట్.
ఇప్పుడు నాలో ఉన్నది చిన్నది, ఇప్పుడు మా గ్రామం కానీ మా గ్రామం కానీ మా మండలంలో ఉండే డెవలప్ చేయంటారు.
చిన్నదంటే ఆ, ఆ, అవును, మొత్తం
వాళ్ళది మైండ్ సెట్ ఎట్లా, ఏపీ మొత్తం డెవలప్ చేయాలనేది వాళ్ళది ఆవేదన,
అవునవును. ప్రతి కొడుకుని సమానంగా చూడాలా.
సమానంగా చూడాలనుకోని. ఇప్పుడు నేనేమనుకో, నా కొడుకు అంటే గొప్పడు కావాలని నా ఉద్దేశం అనుకుంటా అట్లా.
అవునవును. ఉమ్, ఉమ్,
that's why ఇప్పుడు ప్రజలు ఏమంటే అర్థం చేసుకోవాలి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు కొన్ని పథకాలు ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదు అనేది వాళ్ళు అవగాహన తెచ్చుకొని అర్థం చేసుకుంటే మంచిది.
అవును. అర్థం చేసుకోవాలా, మంచిది. Correct correct. ఉమ్.
ఈ పథకాలు ఇవ్వలేదు ఇవ్వలేదని ఇప్పుడు తెగ సోషల్ మీడియాలో కూడా వైరల్ చేస్తా ఉన్నారు.
ఇప్పుడు మన అసెంబ్లీ కూడా స్టార్ట్ అయింది, మీకు కూడా తెలుసు, పార్లమెంట్లో కూడా స్టార్ట్ అయింది.
అవును.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నారు, జూన్లో మేలో మేము రైతు భరోసాగా అదేది విద్యార్థులకి ఏమంటారు చెప్పండి, విద్యార్థులకి అమ్మఒడి కానీ అవన్నీ వదులుతామన్నారు, విద్యా దీవెన కానీ కొంచెం టైం పడుతుంది
అమ్మఒడా? విద్యా దీవెన, విద్యా దీవెన. ఆయన అమ్మఒడి అని పెట్టినాడు, ఇక్కడ మన బాబు గారు విద్యా దీవెన.
ఏదని కానీ. అది ఇప్పుడు స్కూల్ డ్రెస్సులు చేంజ్ చేసినారు, డెవలప్ అది. ఏ ఒకేసారి ఇప్పుడు అది ఒక సామెత ఉంది, పరిగెత్తి పాలు తాగడం కన్నా నడుచుకుంటూ పోయి నీళ్ళు తాగడం మిన్న అని మీకు తెలుసో తెలీదు.
కరెక్ట్ కరెక్ట్.
ఆ విధంగా జరుగుతుంది. ప్రజలు కూడా కొంచెం గుర్తించి కొంచెం ఓపికతో ఉంటే అన్ని జరుగుతాయని నా ఆలోచన.
మీ యొక్క అయితే ఇంకేంటి మరి?
ఇంకా అంటే లేదు, ఇంకా కొన్ని మనకి రైతులు కూడా మంచిగా రైతు భరోసా కానీ ఈ సీడ్స్, ఫర్టిలైజర్స్ అట్లా సబ్సిడీ ప్రకారంగా ఇస్తే రైతులు కూడా తలుచుకుంటారు.
ఇంకొకటి సబ్సిడీ
ఇప్పుడు చిన్న కార్యకర్త రైతులు ఉంటారు,
ఆన్లైన్ అంటే సీడ్స్ అట్లా అంటే ఫ్రీ ఇవ్వాలని చెప్తారు.
ఫ్రీగా సబ్సిడీ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 500 కేజీ పడితే 250కి 200కి ఇస్తే రైతు బాగుపడదా?
ఆన్లైన్ అలా విత్తనాల్లో 10 ప్యాకెట్లు, 5 ప్యాకెట్లు అట్లా సబ్సిడీ మాదిరి.
నా 10 వేల అట్లా. ఇలాంటి నాకు ఇప్పుడు దృష్టి పెట్టాలని మా అగ్రికల్చర్ శాఖ మంత్రి వర్గులైన అచ్చెన్నాయుడు గురుగా, ఆ అచ్చెన్నాయుడు సార్ కూడా నేను వినతి తెలుపుతున్నా.
కొంచెం విత్తనాల పట్ల కూడా గవర్నమెంట్ దృష్టి పెట్టి అచ్చెన్నాయుడు సార్ సైలెంట్ వాల్యూమ్ బటన్ వద్దు, వాల్యూమ్ బటన్. ఇంకేంటి మళ్ళీ అయితే?
అచ్చెన్నాయుడు సార్ కూడా మేము వినతి పత్రం ఇచ్చినాం.
ఆన్లైన్ సురేష్.
అది
సరే సరే, thank you, thanks for your patience and మాకు మీ అమూల్యమైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు మా ఛానల్ తరపున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సరే, thank you for yeah thank you. Okay okay
Thank you for Giridhar Singh గారు, welcome.
okay.
మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పండి.
సబ్స్క్రైబ్ చేయండి friends. Upcoming Hanuman Singh, Baichigeri Hanuman Singh and నా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వేచి ఉండండి.
Baichegeri Hanuman Singh channel మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం
మరి గిరిధర్ సింగ్ ఛానల్ కూడా ట్యాగ్ చేస్తారు, అవి కూడా సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నా.
నేను పెడతాలే, నేను మెన్షన్ చేస్తాను.
ఇలాంటి మరి ఎన్నో వీడియోస్ వస్తాయని చెప్పండి.
ఇలాంటివి మళ్ళీ మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Welcome.
Welcome.
Okay.
కట్కర్. అబ్బా కాలు పట్టుకున్నారా? ఎన్ని నిమిషాలు మాట్లాడావురా?